ఈ రోజు రాబోయే జరుగు అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈరోజు మా నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి అయిన పార్శారతి గారు ఆంజనేయ స్వామి గుడిలో పూజ చేసుకొని ఎన్నికలు క్యాంపస్ స్టార్ట్ చేశాము తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు స్టార్ట్ చేసాము నిరంతరము మరి మే పదకొండో తారీఖు వరకు రోజు మేము అంతా ఒక మీటింగ్ పెట్టుకొని ఓ పద్ధతి ప్రకారము అందరూ నాయకులు అన్ని పార్టీల నాయకులు కలిసి గ్రూపులుగా గ్రామాలు టౌన్లు తిరగడానికి నిర్ణయం చేసుకుంటున్నాము ఖచ్చితంగా మేము అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా మేము అందరూ అలాగే జనసేన అందరికీ నమస్కారం సంతోషం కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం బిజెపి జనసేన కూటమి అభ్యర్థిగా నేను డాక్టర్ భారతసారధి ఆదోని అసెంబ్లీ నియోజకవర్గానికి అభ్యర్థిగా ఈ రోజు ప్రచారం మొదలు పెట్టడం చాలా సంతోషంగా ఉంది ఇంటింటి ప్రచారాన్ని మొదలు పెట్టే అదృష్టం ఈరోజు మనకు దక్కింది మొట్టమొదటిది ఈ ఆదోని ప్రాంతం అంతా కూడాను ప్రజలు ఎప్పుడెప్పుడు మార్పు చూస్తామని తెచ్చి చూస్తున్న సందర్భంలో ఈ రోజు కూటమి బలంగా తయారైన కూటమి రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచం సృష్టిస్తున్నటువంటి కూటమి ఇక్కడ అభ్యర్థి నిలబెట్టం అందరూ కలిసి కలిసి కలిసికట్టుగా అన్ని పార్టీలు కలిసి ఈ రోజు ఇంటింటి ప్రచారాన్ని పాల్గొనడం